హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఈ వీడియోలో చూపించేటి మొత్తం మేకపోతులండి. ఈ మేకపోతులు వచ్చేసి మన subscriber ఒక అతను వీడియో పంపించారు అప్లోడ్ చేయమని. మీలో ఎవరివైనా గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు ఏవైనా అమ్మకానికి ఉంటే నా వాట్సాప్ నెంబర్కి వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా మేకపోతుల విషయానికి వస్తే ఈ మేకపోతులు మొత్తం వచ్చేసి 58 మేకపోతులండి. 58 మేకపోతులు లైవ్ వెయిట్ వచ్చేసి 25 నుంచి 30 కేజీల మధ్యలో వస్తుందని చెప్పారు. ఇవి కట్ట కట్ట మాత్రమే ఇస్తారంటండి. 10, 20, 30 అనేది చీల్చి ఇవ్వనన్నారు. మొత్తం కలిపి కొనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ రేట్కే ఇస్తాను అని చెప్పారు. వాళ్ళు కాస్ట్ వచ్చేసి 24,500గా చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, మాట్లాడుకోవచ్చు. మీరు కట్ట బేరం ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రీజనబుల్ రేటుకి ఇస్తా అన్నట్లుగా చెప్పారు వాళ్ళు. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన అండి. కిందున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. మాల్ చూసి పోతులు చూసి ఇష్టం అనిపిస్తే నచ్చితే మట్టుకి బేరం ఆడుకోండి. ఓకే, ఇంకో విషయం ఏంటి అని అంటే మమ్మల్ని చాలామంది మీరెందుకు మేకపోతులు తీసుకురావట్లేదు అనేసి ఖమ్మం దగ్గర వాళ్ళు చాలామంది కాల్ చేశారు. మాకు పోతులు కావాలి, మీరెందుకు తీసుకురావట్లేదు, చాలా అయింది అని. మేము ఒక 1 వీక్ బ్యాక్ పోతులు తీసుకున్నాము, కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేయకతలకే చేయలేదు. ఆల్రెడీ పాత కస్టమర్ ఒక అతను నేనే తీసుకుంటా అంటే ఇచ్చేసాము. వీడియో తీసే టైం నాకు దొరకలేదు అంతే. ఇప్పుడు ఎందుకు తీసుకురావట్లేదు అంటే మా ఇంట్లో ఎల్లమ్మ కొలుపు ఉందండి. ఒక 1 మంత్ వరకు మేము పోతులు తీసుకురాము. కొలుపు అయిపోయాక మేము ఫ్రీ అయ్యాక ఖచ్చితంగా పోతులు తీసుకొస్తాం. తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. ఇప్పటికి మట్టికి మావి కాదండి, మా పోతులు అయితే లేవు, ఇవి వేరే వాళ్ళవి మాత్రమే అప్లోడ్ చేస్తున్నాము. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.